అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.
బస్సు ఎందుకు మిస్ అయ్యింది? ఒకసారి పరమాచార్య స్వామి వారి దర్శనానికి అహ్మదాబాద్ నుండి పండరీపురం వెళ్ళాను. నేను నది ఇవతల ఒడ్డుకు చేరుకునేటప్పటికీ చీకటి పడింది. ప్రవాహం ఎక్కువగా ఉండడంతో ఇప్పుడు అటువైపు వెళ్ళడం క్షేమం కాదని ఉదయాన్నే తీసుకువెళ్తానని పడవవాడు చెప్పాడు. కానీ నేను ఈ రాత్రికి స్వామివారి దర్శనం చేసుకుని ఉదయాన్నే బాంబేకు బయలుదేరి రాత్రి అహ్మదాబాద్ మెయిల్ ఎక్కితే కానీ మరుసటి రోజు మా విభాగం కేసు విషయమై కోర్టుకు వెళ్ళగలను అనుకున్నాను. కనీసం ఉదయం 10 గంటలకు బాంబే బస్సు దొరికినా రాత్రికి అహ్మదాబాద్ మెయిల్ ఎక్కి తెల్లవారుజామున చేరుకోవచ్చని, కోర్టుకు వెళ్ళవచ్చు అని అనుకున్నాను. ఉదయం 7 గంటలకు నదికి అటువైపు పరమాచార్య స్వామివారు మకాం చేస్తున్న చోటుకు వెళ్ళాను. పరమాచార్య స్వామివారు లోపల ఉండి గట్టిగా మాట్లాడడం వినబడుతుంది. కానీ 9 గంటలైనా బయటకు రాలేదు. శ్రీ రామకృష్ణన్ బాలు మరికొందరు సాంబా వచ్చాడని చెప్పారు. సాంబా అంటే నేనే. నన్ను కొందరు అలాగే పిలిచేవారు. 10 గంటలకు బాంబే బస్సు ఎక్కితే కానీ మర్నాడు అహ్మదాబాద్ వెళ్ళడానికి వీలు కాదని చెప్పినా స్వామివారి వద్ద నుండి ఎటువంటి సమాధానం లేదు. నాకు ఇక ఓపిక నశించి ఏం చేద్దాం అని ఆలోచిస్తున్నాను. చివరగా 9:30కి స్వామివారు బయటకు వచ్చి మా కుటుంబ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. నాకు సమయం మించిపోతూ ఉండటంతో స్వామికి ప్రణమిల్లి వెళ్ళి సెలవు తీసుకుందామని అనుకున్నాను. కానీ నన్ను వేచి ఉండమన్నారు. చివరగా అన్నాదురై అయ్యంగారి బంధువు ఒకరిని పిలిచి కారులో నన్ను బస్టాండ్లో దిగబెట్టమని చెప్పి సాంబకు 10 గంటల బస్సు దొరికితే ప్రయత్నించి చూడమని వ్యంగ్యంగా అన్నారు పెరియవ. అనుకున్నట్లుగానే 10 గంటల బస్సు వెళ్ళిపోయింది. మరలా బస్సు 1 గంటకే కనుక ఇక నాకు అహ్మదాబాద్ మెయిల్ దొరకదు. రేపు తెల్లవారుజామున ఎక్స్ప్రెస్ ఎక్కడానికి ఎదురు చూడవలసిందే అనుకున్నాను. అంతలోకే హఠాత్తుగా పెద్ద పెద్ద అంబులెన్స్ సైరన్లు దగ్గరలోని ఆసుపత్రులకు పరుగులు తీయడం కనిపించింది. విచారిస్తే 10 గంటలకు బాంబేకు బయలుదేరిన బస్సు ప్రమాదానికి గురైందని, చాలామందికి తీవ్రగాయాలు అయ్యాయని తెలిసింది. నడిచే దేవుని దివ్యదృష్టి, కరుణ నన్ను ఆ ప్రమాదం నుండి కాపాడాయి. ఒక్క క్షణం పాటు మ్రాన్పడిపోయి కళ్ళ వెంట నీరు కారుస్తూ మహాస్వామి వారిని తలుచుకుంటూ అలా నిలబడిపోయాను. పరమాచార్య స్వామివారు కేవలం కంచిమఠంలోని అధిష్టానంలోనే లేరు, లక్షల మంది భక్తుల హృదయాల్లో కొలువై ఉన్నారు.
స్వామివారి ఆశీర్వాదములతో అందరూ ఆయురారోగ్యములతో ప్రశాంతముగా జీవించుగాక. లోకా సమస్త సుఖినో భవంతు.